హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to our channel Kundana fun and vlogs. So ఈరోజు అయితే బోనాలు అనమాట. ఇక్కడ సికింద్రాబాద్లో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. పిల్లలకైతే గుడికి తీసుకొని వెళ్ళట్లేదు అనమాట, చాలా పబ్లిక్ ఉంటుంది అనేసి అమ్మ వాళ్ళు అక్క నేనే వెళ్తున్నాము.
సో ఇక్కడ నేను అక్క అయితే బోనం తయారు చేసే పనిలో ఉన్నామండి. అమ్మ అయితే పూజ చేసేసుకుందనమాట. చేసుకొని అమ్మవారికి సమర్పించాల్సిన ప్రసాదం అవన్నీ తయారు చేసి పెట్టుకుంటుంది పక్కన. ఇక్కడ నేను అక్క బోనం ఎలా తయారు చేయాలా అనేసి చూస్తున్నాము. అమ్మవారికి రూపు కట్టేసి పక్కన పసుపు కుంకుమ అంతా రాసేసి కుంకుమతో అయితే అలంకరించి పెడుతున్నాము. వెనకాల చెంకీది వేద్దాము అనేసి అనుకున్నాం అనమాట. ఇప్పుడైతే అమ్మవారి రూపు ముందర కడుతున్నాము. సో అమ్మవారి రూపు అయితే ముందర కట్టేస్తున్నామండి. అయిన తర్వాత మళ్ళీ పసుపు అది అయితే నిండుగా రాసేసుకున్నాము. అప్పటికి అది అంత డ్రై అయిపోయినట్టు అయిపోయిందనమాట. మళ్ళీ పసుపు నిండుగా రాసుకున్నాక మీద నుంచి అయితే కుంకుమ వేసేసుకున్నామండి. పైన కట్టడానికి అలంకరించడానికి పూలు అయితే అల్లుకుంటున్నాం అనమాట. బోనం అయితే మొత్తం ముందుగా అలంకరించేసుకున్నాము. ఇంకా పువ్వులు కట్టేసుకుంటే అయిపోయినట్టే. అలంకరణ అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడైతే పువ్వులు కట్టేసుకుంటున్నాము. ఇది అయిపోయిన తర్వాత అమ్మవారికి బోనంలోన ప్రసాదం పెట్టేసుకొని దీపం పెట్టుకోవడమే అనమాట. ప్రసాదం పెట్టుకుంటున్నాము. ఇక్కడ పరమాన్నము, కోయగూర, తోటకూర వేసి ప్రసాదం అయితే పెట్టుకున్నాము. మీద వేప కొమ్మలతోనైతే అలంకరించుకుంటున్నాం అనమాట. దాని మీద ఈ పసుపు నీళ్ళతో శాఖ అంటారు కదా, అదైతే తీసుకొని వెళ్తాను అనేసి అది పెట్టుకుంటున్నాం మనము.
బోనం అయితే రెడీ చేసేసామన్నమాట. ఇక నాకు చూపించు. బోనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం అలంకరించేసుకున్నాం అనమాట. ఇంకా దీపం పెట్టాలి. దీపం ఒకటి పెట్టుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. సో పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయింది. మేము కూడా అంతా రెడీగా ఉన్నాము. ఇంకా దీపం పెట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని ఇంకా గుడికి వెళ్ళడమే అనమాట. సో ఈరోజు అయితే ఇంకా వర్షం అది ఏం పడట్లేదు కాబట్టి మంచిగానే అయ్యింది అంతా. ఓకేనా? సో గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఓకే,
పూజ అయితే ఇక్కడ పూర్తి అయిపోయిందండి. అమ్మ అయితే అంత పూజ చేసేసుకుందనమాట. బోనంకి కూడా దీపం వెలిగించేసుకున్నాము. అమ్మవారికి కూడా పూజ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చి ఇంకా బయలుదేరడం అనమాట. అండి నాన్న వాళ్ళ నాన్న అనమాట.
మొత్తం ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇదైతే అమ్మవారికి సమర్పించడానికి అనమాట. టెంకాయలు తీసుకున్నాము, అరటిపండ్లు, పసుపు, కుంకుమ, గాజులు, అమ్మవారికి జాకెట్ బట్ట అనమాట. సో ఇవైతే అమ్మవారికి సమర్పించడానికి అయితే తీసుకుని వెళ్తున్నాము.
సో ఇక్కడ అమ్మ అయితే హారతి ఇస్తుందండి. పూజ అంతా అయిపోయింది. అమ్మవారికి ఇంకా ఇంకా దేవుడికి కూడా అలాగే హారతి ఇస్తుంది అనమాట.
ఓపెన్ దాస్తే నేను దానిలో
సో ఆ పూజ అయిపోయింది. సో ఫస్ట్ బోనం అయితే అక్కకి ఎత్తున్నామండి. అక్క ఇంటికి పెద్ద ఆడపిల్ల కాబట్టి అక్కకి ఎత్తిన తర్వాత బయటకు వచ్చినాక నేను తీసుకుంటాను. సో ఫస్ట్ అయితే బోనం అక్క ఎత్తుకుందనమాట. బయటకు వచ్చిన తర్వాత నేను తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా గుడికి వెళ్ళిపోతున్నామండి. బోనం తీసుకొని అయితే గుడికి వెళ్ళిపోతున్నాము. వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను, ఓకేనా?
సో టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసామండి. దర్శనం బాగా కంప్లీట్ అయ్యింది. రష్ చాలా ఉంటుంది అనుకున్నాం కానీ అంత మేము ఎక్స్పెక్ట్ చేసిన రష్ అయితే అనిపించలేదన్నమాట. తొందరగానే అయిపోయింది దర్శనం. పిల్లలకు కూడా తీసుకొని వెళ్ళుంటే బాగుండు అని అనిపించింది. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అంత తక్కువ ఉందన్నమాట పబ్లిక్. సో ఇంటికి వచ్చేసాము. వంట కూడా అవుతుంది. మార్నింగ్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే అక్క వంట చేస్తుంది. ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాము, చికెన్ బిర్యానీ. ఇక్కడ రైస్ ప్రిపేర్ అవుతుంది, అక్కడ కర్రీ అవుతుందన్నమాట.
అమ్మ ఫోన్ కాకోగలదు.
రైస్ చేసేస్తున్నాము. సో ఈరోజు ఒక్క పండగ కాదండి, రెండు పండుగలు. ఈరోజు బాబు బర్త్డే కూడా. ఈరోజు వచ్చినందుకు హ్యాపీగా ఉంది అండ్ అయ్యో అన్న ఫీలింగ్ కూడా ఉంది. వాడు స్కూల్కి వెళ్తున్నప్పుడు ఫస్ట్ బర్త్డే ఇది, కానీ స్కూల్లో సెలబ్రేట్ చేయడానికి అయితే ఈరోజు లేదనమాట, సండే కాబట్టి. మార్నింగ్ రేపు కూడా లేదు, రేపు జాతర ఉంటుంది కాబట్టి ఈరోజు రేపు రెండు రోజులు హాలిడే వాళ్ళకి. సో ఈసారి అయితే సండే వచ్చింది కాబట్టి ఈసారి బర్త్డే సెలబ్రేట్ చేయడానికి లేదు స్కూల్లో. ఇంటికాడే నార్మల్గా సెలబ్రేట్ చేస్తాము, మరీ ఎక్కువ సెలబ్రేషన్ ఏమి ఉండదు, నార్మల్గా కేక్ కటింగ్ అంతవరకే చేస్తామన్నమాట. సో వంట అయితే అయిపో వచ్చింది, అక్క చేస్తుంది చికెన్ బిర్యానీ.
మా ఫ్యామిలీ
బర్త్డే బాయ్ వచ్చేసాడు. మార్నింగ్ లేవలేదన్నమాట. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు పడుకొనే ఉన్నాడు. ఇప్పుడు లేచి మంచి ఫ్రెష్ అయిపోయి కొత్త డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయి ఉన్నాడు. తిన్న తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళాలని ప్లాన్ ఉంది, కానీ వర్షం పడితే ఏమవుతుందో తెలియదు. ప్లాన్ అయితే ఉందన్నమాట, చూద్దాం ఎట్లా ఉంటుందో.
ఈరోజు మా తమ్ముడు బర్త్డే.
హ్యాపీ బోని బోనాలు.
హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు నీకు నువ్వే చెప్పుకో. Happy birthday daddy. Thank you చెప్పు.
హ్యాపీ బర్త్డే తమ్ము.
Thank you చెప్పు.
హ్యాపీ బర్త్డే తమ్ము.
Thank you. Thank you చెప్పు.
సో లంచ్ అయిపోయిన తర్వాత అయితే బయటకు వెళ్ళడానికని రెడీ అయ్యామండి.
ఇగో.
కొద్దిసేపు అయితే ఫోటోలు తీసుకున్నాం అనమాట అందరము.
వచ్చేసావా?
సో ఫోటోషూట్ అయితే కొద్దిసేపు నడిచిందనమాట. సో పెద్దమ్మ గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ మేము వచ్చినప్పటికే వర్షం చిన్నగా స్టార్ట్ అయ్యింది.
పొద్దున్న అయితే మాంకాళి టెంపుల్కి వెళ్ళామండి. పొద్దున్నట్టు వెళ్ళామని చెప్పేసి మధ్యాహ్నం అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడికి వచ్చాము. టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసామండి. ఈవినింగ్ అయిపోయిందనమాట వచ్చినప్పటికీ. కేక్ కూడా కటింగ్ చేపించేస్తున్నాం బాబుతోని. కేక్ దొరకలేదు అసలు ఈరోజు అంతా. ఇక్కడ షాప్స్ అన్నీ క్లోజ్ అయి ఉన్నాయన్నమాట. అందుకని కేక్ కూడా కొంచెం ఇబ్బంది అయ్యింది. దూరం వెళ్ళి తీసుకొని వచ్చాము. టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది అనమాట. పిల్లలు కూడా అలసిపోయినట్టు అయిపోయారు. ఇంకొకటేసారి తిన్నాక కేక్ కటింగ్ అయితే చేసాము. మళ్ళీ లేట్ అయితే వాళ్ళు పడుకుని పోతారని చెప్పేసి ముందైతే వాళ్ళకి డిన్నర్ చేయించేసిన తర్వాత కేక్ అయితే కటింగ్ చేయించామన్నమాట. అప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నాడు బాబు. సో బోనాల పండుగ అండ్ బాబు బర్త్డే అయితే ఇలా అయ్యిందండి ఈరోజు. బర్త్డే అయితే అనుకున్నది ఒకలాగా, అయ్యింది ఒకలాగా అనమాట. బట్ it's okay, హ్యాపీనే. మీ బ్లెస్సింగ్స్ కూడా బాబుకి ఎప్పుడు ఇలాగే ఉండాలండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. Bye bye.